శ్రీమన్మహాభారతము 441వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 24వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీమసేనుడు శ్రీకృష్ణుడితోని, ఓ కృష్ణ, జరాసంధుడు బిగించినటువంటి వస్త్రకారణముగా జరాసంధుని ప్రాణాలు హరించాలనేటటువంటి ఆలోచనే నాకు రావటం లేదు అని అనగానే శ్రీకృష్ణుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ భీమసేన, నువ్వు సర్వోత్కృష్టుడవైనటువంటి దేవతవు, పైగా వాయు బలముతో కూడి ఉన్నటువంటి వాడివి. బలం భీమ జరాసంధే దర్శయాసు తదద్యనః. ఆ బలాన్నంతటినీ మా ఎదురుగా ఇప్పుడు నువ్వు జరాసంధుని పైన చూపించు. ఈ మహారథుడు జరాసంధుడు నీ చేతులతోనే చంపతగినటువంటి వాడు. ఈ మాటలు నాకు ఆకాశవాణి వినిపించింది. ఓ భీమసేన, నిన్ను విడిచి ఈ జరాసంధుని మృత్యువు మరొక్కని చేతిలో లేనే లేదు. వాయుదేవుడిని తలుచుకొని ఈ జరాసంధుని చంపు అని శ్రీకృష్ణుడు అనగానే అప్పుడు భీమసేనుడు బలమంతా ఒక్కసారిగా పైకి తెచ్చుకొని జరాసంధుని ఆకాశములో ఎత్తి గిరగిరా త్రిప్పాడు. జరాసంధుని చంపడానికి అప్పుడు శ్రీకృష్ణుడు ఒక సంజ్ఞ చేశాడు, ఒక సంకేతం ఇచ్చాడు భీమసేనునికి. ఏమిటది అనంటే, ఒక గడ్డి పొరకను తీసుకొని దానిని రెండుగా చీల్చాడు. ఇదే జరాసంధుని వధకు సంకేతం. అప్పుడు భీమసేనుడు ఆ జరాసంధుణ్ణి 100 సార్లు గిరగిరా త్రిప్పి భూమిపైకి పడవేసి నడుమును విరిచి పిండి చేసి సింహనాదము చేసి ఆ జరాసంధుని శరీరాన్ని రెండుగా చేశాడు.
అయినా సరే వెంటనే ఆ జరాసంధుని రెండు శరీర భాగాలు ఒక్కటై మళ్ళీ భీమునితోని బాహుయుద్ధం చేయటం మొదలుపెట్టాడు. వారి మధ్యలో అత్యంత భయంకరమైనటువంటి యుద్ధం జరిగింది. అప్పుడు మళ్ళీ శ్రీకృష్ణుడు ఇంకొక సంకేతము, రెండవ సంకేతాన్ని ఇచ్చాడు. అదేమిటి అనంటే, చీల్చబడినటువంటి ఆ గడ్డిని విపరీత దశలో, అంటే ఇటువైపుది అటువైపు, అటువైపుది ఇటువైపు వేసి ఆ భీమసేనునికి సంకేతాన్నిచ్చాడు శ్రీకృష్ణ పరమాత్మ. అప్పుడు భీమసేనుడు అది గ్రహించి జరాసంధుణ్ణి రెండుగా చీల్చి విపరీత దశలో ఈ భాగమును అటువైపు, ఆ భాగమును ఇటువైపు పడవేసి సింహనాదం చేస్తూ ఉన్నాడు. ఇక ఆ సమయంలో జరాసంధుని శరీరము నుండి మొత్తం మాంసపు ముద్దలన్నీ బయటపడి తల శరీరము అంతా రెండుగా విడిపోయాయి. అది చూసి ఆ దేశములోని వారందరూ ఒక్కసారిగా భయపడ్డారు. భీమసేనుని సింహ గర్జనలు విని హిమవత్పర్వతము చీలిందా లేదా భూమి రెండుగా చీలుతోందా అని అనుకున్నారు. ఇక ఆ తర్వాత ఆ ముగ్గురు, శ్రీకృష్ణుడు, భీమసేనుడు, అర్జునుడు, శత్రువులను అవలీలగా చంపగలిగినటువంటి ఆ ముగ్గురు ఆ చనిపోయినటువంటి జరాసంధుని యొక్క శరీరాన్ని రాజద్వారము దగ్గర విడిచిపెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ, శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.